హాయ్, హలో, నమస్తే. నేను మీ కల్పన. మనం గత కొద్ది రోజులుగా చూస్తున్నాం కదా, kova bun issue జరుగుతూనే ఉంది. ఈ kova bun issue ఎక్కడి వరకు వెళ్ళిందో కూడా మనకు తెలుసు. ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్న ఎమ్మెల్సీ మంత్రుల దగ్గరికి అందరి దగ్గరికి వెళ్ళడం జరిగింది. వాళ్ళు మంచిగా మానవతావాదులుగా స్పందించారు. ఇది మతపరంగా చూడకుండా చాలా మంది కొన్ని కొన్ని మీడియాస్లలో దీన్ని మతపరంగా చూస్తూ మతాలను రెచ్చగొడుతూ మాట్లాడడం కూడా మనం చూస్తున్నాం సోషల్ మీడియాలో. కానీ దీన్ని అక్కడున్న మంత్రులు, కొంతమంది టీడీపీ నేతలు, కూటమి ప్రభుత్వ నేతలు వీళ్ళందరూ కూడా kova bun vali గారిని పిలిపించి వాళ్ళకి సపోర్ట్ చేయడము, ఆర్థికంగా సపోర్ట్ చేయడం, చాలా మంది మీడియా పర్సన్స్ కూడా వెళ్ళడము, ఇవన్నీ కూడా మనం చూస్తున్నాం. సో ఇది అయిపోక ముందే మళ్ళీ పశ్చిమ గోదావరి జిల్లాలో ఏం జరిగిందో ఒకసారి చూడండి.
ఆడికి ఆవేశం ఎక్కువ, అసలు తక్కువ. ఆవేశం తగ్గించుకోవాలి, తగ్గించుకుని ఆలోచనాత్మకంగా వెళ్ళాలి.
bjp నాయకులు kova bun అమ్ముకునే వాళ్ళను వెళ్ళి ఆపి వాళ్ళను ఏం అడుగుతున్నారంటే, మీకు ఇది అమ్మడానికి లైసెన్స్ ఉందా, ఒకడేమో ఆధార్ కార్డు ఉందా, మీరు ఎక్కడి నుండి వచ్చిర్రు ఏంటి అని అడిగితే, వీళ్ళు ఏం అడుగుతున్నారంటే bjp నాయకుడు ఆయన ఏం అడుగుతున్నాడంటే, నీకు లైసెన్స్ ఉందా, ఎప్పుడు ఈ లైసెన్స్ డేట్ అయిపోయింది, అసలు నువ్వు ఈ kova bun ఎందుకు అమ్ముతున్నావు, అసలు ఏం జరుగుతుంది సమాజంలో, ఎన్నో అరాచకాలు అక్రమాలు ఇవన్నీ ఉన్నాయి, ఎన్నో గవర్నమెంట్ లో కొదువలు జరుగుతున్నాయి, అట్లనే స్కూల్స్లలో ఎన్నో లోటుపాట్లు జరుగుతున్నాయి, హాస్టల్స్లలో ఫుడ్ పాయిజన్స్ అవుతున్నాయి, లేకపోతే పెద్ద పెద్ద రెస్టారెంట్లలో జరుగుతున్నాయి, పెద్ద పెద్ద కంపెనీలలో కూల్ డ్రింక్స్ కంపెనీలలో కూల్ డ్రింక్ తాగితే బొక్కలు అరిగిపోతాయి అది ఇది అని అంటున్నప్పుడు ఇవన్నీ విడిచిపెట్టి వీళ్ళకు ఏం జరుగుతుంది అసలు సమాజంలో చూడండి. కోవా బన్నోళ్ళ మీద పడ్డరేంది అసలు? 10 రూపాయలు kova bun అమ్ముకుంటుంటే దాని మీద వచ్చి పడ్డం ఏంది? ఇక్కడున్న bjp నాయకుడు చూడండి, ఒకసారి వీడియో చూడండి.
ఇక్కడ తయారీదారు లైసెన్స్ ఉంది తప్ప స్థానికంగా అమ్మడానికి లైసెన్స్ లేదు. ఇక్కడ స్థానికంగా అమ్మడానికి లైసెన్స్ లేదు. మనం ఏం అడిగామంటే, బాబు నీ లైసెన్స్ ఉందని అడిగాం. లైసెన్స్ అంటే ఎక్కడ దొరుకుతుంది మీరు చెప్పండి, మేము తీసుకుంటామని చెప్పాడు. నువ్వు ఎక్కడ నంద్యాల నుంచి ఇక్కడికి వస్తున్నావు కదా, లైసెన్స్ కూడా నేను చెప్పడం ఏంటో తెలుసుకోవాలన్నాను.
హ్మ్.
అయితే దీనికి ఆల్రెడీ టైం అయిపోయింది.
హ్మ్.
ఇదిగోండి, దీని టైం అయిపోయింది ఆల్రెడీ
రెండు ఎంత 25 2025 ఐదో నెలకి అయిపోయింది. ఆ!
అయిపోయింది.
వెనకాల పేపర్ ఉంది చూడన్న, వెనకాల పేపర్ తీయన్న,
ఒక్క నిమిషం ఉండు.
ఆ!
వెనకాల 2026 పేపర్ ఉంది అన్న, ఈ సంవత్సరం వెనకాల పేపర్ తీయన్న.
ఆ! ఎనకాలది కూడా తీయండి ఒకసారి.
అది
ఇప్పుడు ఇది తీసుకొచ్చాడు.
ఆ!
ఆల్రెడీ మనం భీమవరం ఫుడ్ ఇన్స్పెక్టర్ గారికి ఫోన్ చేసాం.
2026 ఉందన్న.
ఆ!
ఫుడ్ ఇన్స్పెక్టర్ గారు నేను క్యాకేసి పంపించారు, స్థానికంగా లైసెన్స్ తీసుకోవాలి, మీరు లైసెన్స్ తీసుకుని మా పర్మిషన్ తీసుకుని మీరు అమ్మాలని చెప్పారు. అంటే దాంట్లో కల్తీ మనం ఆరోపించట్లా, అది మంచిగా మనం ఆరోపించట్లా.
ఆ! ఆ!
స్థానికంగా లైసెన్స్ తీసుకోవాలి, లైసెన్స్ తీసుకుని వ్యాపారం చెయ్యాలని చెప్పారు.
హ్మ్.
వీళ్ళు మళ్ళీ పంచాయతీ ఆఫీస్కి వెళ్ళాలి.
హ్మ్.
ఇతను వేరు, ఇందాక వచ్చిన డ్రైవర్ ఇంకో ఇందాక మొన్న వచ్చిన ఇతను ఉన్నాడు.
హ్మ్.
ఇప్పుడు కావాలని మళ్ళీ నాయకుడు వచ్చాడు. వచ్చి అమ్మాడు, ఇతను వచ్చి అమ్మాం కాబట్టి ఇక్కడ ఆపాం.
అయ్యా మేము వెళ్తుంటే ఆపుతున్నామన్నా, మీరు ఆపిరన్నా.
ఇతను స్థానికంగా లైసెన్స్ కావాలి, ఇతనికి తయారీకి లైసెన్స్ ఉంది, అమ్మడానికి లైసెన్స్ లేదు.
హ్మ్.
దీంట్లో మన క్వాలిటీ లోపం ఉందా లేకపోతే ఏంటని మనం ఎవరు అడగట్లేదు. నీకు లైసెన్స్ ఉందా స్థానికంగా పంచాయతీ దగ్గర నుంచి? లేదు. ఎక్కడ దొరుకుతుంది అంటే అన్ని వేల కిలోమీటర్ల నుంచి అక్కడికి వచ్చి ఎక్కడ దొరుకుతుంది నన్ను అడిగితే నేనేం చెప్తాను? అది ఆల్రెడీ డిపార్ట్మెంట్ వాళ్ళు ఫోన్ చేసి వస్తున్నారు.
చూసినాం కదా, ఆడ ఏం జరుగుతుందంటే దీనికి లైసెన్స్ ఉందా, లైసెన్స్ ఏ టైం వరకు ఉంది, ఎప్పుడు మీరు నంద్యాల నుండి ఇక్కడికి వచ్చే వాళ్ళు మీకు తెలియదా ఇవన్నీ అని చెప్పి అక్కడున్న వాళ్ళు మాట్లాడడం జరిగింది. ఈ వీడియోస్ చూడండి, ఎంత దారుణంగా సమాజం తయారైందంటే ఇటు జర్నలిస్టులు కొంతమంది అట్లనే తయారైపోయారు. అసలు మతోన్మాదాన్ని రెచ్చగొట్టడానికి వీళ్ళు ఆఖరికి కోవా బన్ను కూడా వాడుకుంటున్నారు. ఇది ఎంతవరకు కరెక్ట్? అసలు కోవా బన్ను కూడా వీళ్ళు విడిచిపెట్టడం లేదు. ఇది ఆర్ఎస్ఎస్ వాళ్ళు చేస్తున్నారా లేకుంటే bjp వాళ్ళు చేస్తున్నారా? ఇక్కడైతే పశ్చిమ గోదావరి జిల్లాలో bjp వాళ్ళు ఆ కోవా బన్ వాళ్ళని ఆపి వాళ్ళ కాలర్లు పట్టుకొని కొట్టడము ఇవన్నీ జరుగుతున్నాయి. సో ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది ఆలోచించండి. ఈ కోవా బన్ 10 రూపాయలు కోవా బన్ విషయంలో ఇన్ని మాట్లాడుతున్న bjp నాయకులు రాజకీయ పరంగా ఎన్నో జరుగుతున్నాయి, మరి అవన్నీ ఎందుకు చూసుకోలేకపోతున్నారు? శివభక్తుల్ని కొడుతున్నారు శ్రీశైలంలో, లాఠీ చార్జీలు చేసిర్రు. ఇదే గల్ల పట్టుకొని వెళ్ళి అక్కడ ఎందుకు పోలీసు వాళ్ళని అడగలేకపోతున్నారు? ఎందుకు సార్ ఆ భక్తులను కొడుతున్నారు మీరు అని ఎందుకు అడగలేకపోయినరు? అంటే సామాన్య ప్రజల మీద మీ దాడి, మీ దౌర్జన్యం చూపిస్తున్నారు, కానీ అక్కడ జరుగుతున్న ఇష్యూస్ ని మాత్రం ఎవరు పట్టించుకోరు. ఒకసారి ఈ వీడియోస్ చూడండి.
అమ్ముకోవడానికి వచ్చామన్నా,
ఏంటది? ఏం అమ్ముకోవడానికి వచ్చారు?
పాలకోవా బండి అమ్ముకోవడానికి వచ్చామన్నా,
ఆ! ఒకసారి ఒక చెప్పనివ్వండి ఆళ్ళని. ఆ! చెప్పండి.
పాలకోవా బండి అమ్ముకోవడానికి వచ్చాం.
ఆ!
రాకేష్ గారు, సేమ్ డ్రైవర్ మళ్ళీ వచ్చి లైవ్
ఏదో అమ్ముతుంటే ఆయన వచ్చి కాలర్ పట్టుకొని మిమ్మల్ని దెంకుతా తంతా అని చెప్పేసి పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
ఎందుకు?
ఇది ఏదో జరుగుతుంది, మేము ఏదో ఫ్రాడ్ చేస్తున్నాం అని చెప్పేసి అనుకుంటున్నాడు.
ఆ! ఆ!
మేము ఎదుర్కొనే చెప్తున్నాం, తిని చూపిస్తాం మీకు అని చెప్పేసి చూపిస్తున్నాం.
ఆ!
ఆయన కూడా ఆయన ఏదేదో అంటున్నాడు, పెద్ద పెద్ద మాటలు మాట్లాడుతున్నాడు.
అంతేనా? లైసెన్స్ గురించి అడిగారా?
లైసెన్స్ కూడా అడిగాడన్న, ఫుడ్ లైసెన్స్ ఇచ్చాను నేను.
ఆ!
ఇక్కడ లైసెన్స్ కావాలంటే మాకు తెలియదన్న, ఎక్కడ దొరుకుతుందో చెప్పండి అన్న, అక్కడికి వెళ్ళి తీసుకుంటామని కూడా చెప్పాను నేను.
మేడారం జాతరలో జరిగిన kova bun issue ఇది మీడియా వాళ్ళందరూ స్పందించి మతం కాదు ఇది అని చెప్పేసి మానవత్వాన్ని చాటుకున్నారు. మీడియా వాళ్ళందరికీ కూడా హ్యాండ్స్ ఆఫ్. అట్లనే మీడియా ఎంతైతే స్పందించిందో, మీడియా స్పందించిన తర్వాత ఏపీ గవర్నమెంట్ కూడా స్పందించి నారా లోకేష్ ఒక ట్వీట్ చేయడం జరిగింది. అట్ the same time Nagababu గారు కూడా కలవడం జరిగింది. సో ఇవన్నీ కలిసి kova bun వల్లికి సపోర్ట్ చేశారు. ఇవంతా కూడా జరిగింది. అయితే ఇదంతా అయిపోక ముందే పశ్చిమ గోదావరి జిల్లా ఆకువీడిలో bjp నాయకుడు వెళ్ళి kova bun చూడండి, kova bun అమ్ముకునే వాళ్ళ మీద పడ్డరు ఏందో నాకు అర్థమైతలేదు అసలు. ఇది ఒక ఫుడ్ జిహాద్ అని ఇంకా ఏదేదో అని చెప్పేసి చూడండి వెళ్ళి kova bun అమ్ముకునే వాళ్ళను ఆపి ఫుడ్ లైసెన్స్ గురించి, నువ్వు ఎలా అమ్ముతున్నావు ఇది, లేకపోతే నీ లైసెన్స్ డేట్ చూపి, ఇవన్నీ అడుగుతున్నాడు అనమాట ఆ bjp నాయకుడు. అసలు సమాజంలో జరుగుతున్న అరాచకాలు, అక్రమాలు ఇవన్నీ వీళ్ళకి కనపడడం లేదు. kova bun మాత్రమే కనిపిస్తుందేమో అనిపిస్తుంది నాకు. వీళ్ళు bjp నాయకులు దీన్ని ఒక మతపరంగా ఎందుకు తీసుకెళ్తున్నారు? kova bun అమ్మేది ముస్లిమ్సా లేకపోతే హిందూసా ఇది అది అని పక్కన పెడితే వీళ్ళ దృష్టిలో మాత్రము చూడండి ఏముందంటే వీళ్ళ దృష్టిలో kova bun అమ్మేది ఓన్లీ ముస్లింలు మాత్రమే అని ముస్లిమ్స్ ని టార్గెట్ చేస్తూ మతాన్ని టార్గెట్ చేస్తూ మాట్లాడుతున్నాడు. ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు?
అలాంటప్పుడు పోలీస్ కంప్లైంట్ ఇచ్చుకోవాలి, నువ్వు లాక్కోవడం ఏంటి? డ్రైవర్లు నా మీద ఎదురు తిరిగారు, డ్రైవర్ నా మీద తిరిగారు. ఓకే,
చూడండి, సమాజంలో ఎన్నో జరుగుతున్నాయి అరాచకాలు. మొన్నటికి మొన్న శ్రీశైలంలో శివభక్తులను అంతగానం కొట్టిర్రు, లాఠీ చార్జీలు జరిగినాయి. దీని మీద ఎందుకు మాట్లాడలేదు ఈ bjp నాయకుడు? లాఠీ చార్జీలు జరిగినాయి కదా, ఏపీ గవర్నమెంట్ ఏం చేస్తుందని ఎందుకు మాట్లాడలేకపోయిర్రు? సామాన్య ప్రజల మీద వెళ్ళి మీ దౌర్జన్యం చూపిస్తూ మీరు ఇంత దౌర్జన్యంగా మాట్లాడడం ఇది ఎంతవరకు కరెక్ట్ అసలు? ఫుడ్ లైసెన్స్ చూపి, నువ్వు kova bun అమ్మడానికి వచ్చినావు నీకు తెలియదా, ఎక్కడో కర్నూలు నుండి ఇక్కడికి వచ్చినావు, ఇవన్నీ మాట్లాడుతున్నారు కదా. నంద్యాల నుండి కర్నూలుకి వచ్చి అమ్ముకుంటున్నామని వాళ్ళు ఏదో 10 రూపాయలు, అసలు 10 రూపాయలు kova bun అమ్ముకుంటున్నప్పుడు ఎందుకు దీన్ని ఫుడ్ జిహాద్ అని, లేకపోతే ఇంకేదేదో అని, లేకుంటే మతాన్ని తీసుకొచ్చి ఎందుకు రుద్దుతున్నారు? ఎందుకు దీని మీద bjp నాయకులు ఎందుకు ఇంతగానో స్పందిస్తున్నారు? ఒకసారి ఈ వీడియోలన్నీ చూడండి, ఇది ఎంతవరకు కరెక్ట్ అనేది మీరే ఆలోచించండి.
నేను పక్క లాగమన్నాను. నేను పక్క లాగమన్నాను.
కాదు కాదు బాసుగా, మీరు ప్రజలే, ఈయన ప్రజలే, నేను చెప్పేది అదేలే, అంతే అంతే, అది కరెక్టే. కాదు
పట్ల నేను బండి పక్క పెట్టమన్నాను, బండి పక్క పెట్టమని పక్కన అలాగే ఉంది, అందరికీ ఎక్కడికి ఉంది, అందరికీ ఎక్కడికి ఉంది రోడ్డు. ఇప్పించండి. నీ వెనకాల ఎంత వచ్చా పోలీస్ స్టేషన్ రా, పోలీస్ స్టేషన్ మన కాడ పట్టుకున్నా పోలీస్ స్టేషన్ రండి.
ఆడికి ఆవేశం ఎక్కువ, అసలు తక్కువ.
మీరు
ఆవేశం తగ్గించుకోవాలి, తగ్గించుకుని ఆలోచనాత్మకంగా వెళ్ళాలి.
పేపర్లు.